హాయ్ అండి, happy Sunday. Welcome back to our channel Maa inti harivillu. ఎలా ఉన్నారు మీ అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తి ఆ దేవుని కోరుకుంటూ, ఇవాళ సండే కదండి. సండే స్పెషల్గా మీ ఇంట్లో బ్రేక్ఫాస్ట్, లంచ్, అలాగే డిన్నర్కి ఏం ప్లాన్ చేస్తుంది తప్పకుండా కామెంట్ చేయండి. మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశ పిండి కలిపి పెట్టాను, దోశ పోయాలి. ఇంకా నేను మొలకలు క్లాత్ కట్టేసి పెట్టాను కదా, ఎంతవరకు మొలకొచ్చాయని చూద్దాం అనేసి తీసుకున్నానండి. ఇది చూడండి ఎలా మొలకొచ్చాయో.
అవును, వచ్చినాయి.
వారానికి ఒకసారి ఇలా మొలక కట్టామనుకోండి, హెల్తీ హెల్తీగా
వారం పొడుగుతా తినొచ్చు.
తినొచ్చు. ఎంత బాగా మొలకొచ్చాయి కదా. అన్నీ ఇలా బాక్సుల్లో వేసి పెట్టాను. ఇవి ఇప్పుడు బ్రేక్ఫాస్ట్లకి. ఇలా అన్ని టిష్యూ పేపర్లు వేసి పెట్టామనుకోండి, తేమ అనేది లేకుండా ఫ్రెష్గా ఉంటాయి. ప్రతిరోజు డైలీ బ్రేక్ఫాస్ట్లో కొన్ని కానీ మొలకెత్తిన గింజల నుంచి హెల్త్కి చాలా మంచిది కనుక నేనైతే ఇదిగోండి ఇలా స్టోర్ చేసుకుంటాను, అలా మొలక కడతాను. మా ఇంట్లో all time favourite dosa. Dosa పల్లీల చట్నీ, దోశ పప్పుల చట్నీ, దోశ ఎర్రకారము, ఎన్నో రకాలుగా అనమాట. ఇవాళ అయితే ఎగ్ దోశ పోస్తున్నాను. ఒక దోశ పిండి ఇంట్లో ఉంటే వారం పొడవుతకు టిఫిన్లు అన్నీ రెడీ అయిపోతాయి కదా. సెట్ దోశని, మసాలా దోశని, పొంగనాలని.
హాస్టల్స్లో దోశ ఎట్లుంటుంది తెలుసా అమ్మ? దాంట్లో ఇప్పుడు నువ్వు వేసిన దాంట్లో ఇంకా ఎంత కొంచెం అంటే అంత కొంచెం, జస్ట్ నువ్వు గుడ్డ వేసినావు కదా అంత రౌండ్ ఉంటుంది అంతే.
అవి ఏమైనా ఊతప్పమేమమ్మా?
ఊతప్పం అని కాదు, దాన్నే దోశ ఇంకా.
అవునా?
అంతే, ఆ సైజే.
నిన్న ఎవరో కామెంట్ పెట్టారు, కెమెరామెన్ అమ్ముతో లక్ష్మి అని.
అవునా?
చాలా హ్యాపీగా అనిపించిందండి. నిజమే కదా, కెమెరామెన్ అమ్ముతో లక్ష్మి.
భలే పెట్టారబ్బా అసలు వాళ్ళు
కదా. Thanks చెప్పు.
Thanks అండి.
ఎగ్ దోశ ఎప్పుడైనా కొంచెం ఆయిల్ అనేది పడాలండి, అప్పుడు నీచు వాసన లేకుండా టేస్టీగా వస్తుంది. పైన కొంచెంగా పల్లీల పొడి.
నాకు ఆనియన్ చట్నీ కన్నా కూడా ఈ పల్లీల పొడి ఇష్టం.
అందుకని నీకోసమనే పల్లీల పొడి.
పిల్లలకి ఈవినింగ్ టీ టైం స్నాక్స్గా కానీ ఏదైనా దోశ పోసేయాలన్నప్పుడు ఇలా ఒక దోశ పోసి పైన గుడ్డు వేసి తర్వాత కొంచెం పల్లీల పొడి వేసి కొంచెం ఆయిల్ వేసి కొంచెం ఎర్రగా క్రిస్పీగా వచ్చేటట్టుగా ఇలా దోశ పోసిచ్చామనుకోండి, హ్యాపీగా తినేస్తారు. గుడ్డు ఇష్టపడిన వాళ్ళు కూడా తినేస్తారు. రాము పెడతాను.
ఉమ్.
ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇవాళ సండే కనుక అమ్మ కూడా ఫ్రీగా ఉంటుందనేసి ప్రతి ఆదివారం రోజు ఇలా అమ్ము జుట్టుకి ఆయిల్ అనేది రాస్తుంటానండి. వారంలో ఒక్క రోజు కానీ 2 రోజులు కానీ ఖచ్చితంగా మనం హెయిర్కి ఆయిల్ అప్లై చేసుకున్నాం అనుకోండి, జుట్టు రాలే సమస్యలు తగ్గుతాయి, డాండ్రఫ్ అనేది ఉండదు, జుట్టు బాగా పెరుగుతుందన్నమాట. మనము ఆయిల్ అప్లై చేసేటప్పుడు కూడా పాపిడి తీసినట్టుగా పాయలు పాయలుగా నిండుగా ఆయిల్ అప్లై చేసామనుకోండి, అసలు ఇచ్నెస్ కానీ ఏది ఉండదండి, జుట్టు బాగా బలంగా పెరుగుతుంది. నేను ఇక్కడ వాడే కొబ్బరి నూనె వచ్చేసి పద్మగారు అనేసి వాళ్ళ దగ్గర తీసుకున్నానండి. అన్ని న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో తయారు చేసిందేనండి. కేరళ కురుడి కొబ్బరిగానుగా మిల్లు నుంచి తీసిన కొబ్బరి నూనె, అలాగనే రెక్క మందారం పువ్వులు, ఆకులు, ఆముదము, గుంటగలగరాకు, పలకాకు, తర్వాత కరివేపాకు, ఉసిరికాయ, ఆనియన్స్, మెంతులు, వేపాకు, ఇంకా ఏవేవో న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో తయారు చేసి అది పొయ్యి మీద కాంచి తయారు చేసిన నూనె అండి. అసలు ఎంత బాగుందంటే అండి, అంత మంచి సువాసనతో ఉంది. హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుంది. అలాగే హెయిర్ ఫాల్ పూర్తిగా తగ్గిపోతుందండి. మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే కనుక నేను వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను చూడండి. లీటర్ బాటిల్ వచ్చేసి 1200, అలాగే హాఫ్ లీటర్ బాటిల్ వచ్చేసి 600 అండి. నేనైతే హాఫ్ లీటర్ బాటిల్సే తెప్పిస్తాను. దగ్గర దగ్గర 3 బాటిల్స్ అయిపోయాయండి. 4 బాటిల్ తెప్పించేసి యూజ్ చేస్తున్నాను. ఇదిగోండి అమ్మకైతే ఆయిల్ పెట్టేశాను. తర్వాత కుప్పు కూడా కట్టేశాను. తర్వాత విష్ణుకు కూడా ఇదిగోండి ఆయిల్ అనేది రాస్తున్నాను. కొంచెం మసాజ్ చేసినట్టుగా మనం ఆయిల్ అనేది పెట్టేసామనుకోండి, బాగా బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవుతుందంట, హెయిర్ గ్రోత్ బాగా ఉంటుందంట అండి. అందుకనేసి ప్రతి ఆదివారం మా ఇంట్లో ఆయిల్ డే అండి. ఇంకా వంట ప్రిపేర్ చేయాలి. మధ్యాహ్నానికి లంచ్కి వచ్చేసి చికెన్ కర్రీ, అలాగే నేను జీరా రైస్ కుక్కర్లో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకి అందరికీ ఇష్టంగా ఉంటుంది కదండి. మా బాబుకి అయితే జీరా రైస్ అంటే చాలా ఇష్టం. బయటికి ఎక్కడికి వెళ్ళినా కానీ ఖచ్చితంగా జీరా రైస్ అనేది వాడు తీసుకుంటుంటాడు. అందుకని వానికి ఇష్టం మేరకు ఇవాళ జీరా రైస్ అలాగే చికెన్ కర్రీ. మీ ఇంట్లో సండే స్పెషల్గా ఏం ప్రిపేర్ చేస్తే తప్పకుండా కామెంట్ చేయండి. బియ్యం అయితే నానబెట్టానండి. ఒక 10 మినిట్స్ అన్నా కానీ ఇలా బియ్యం నానబెట్టేసామనుకోండి పొడి పొడిగా వస్తుందన్నమాట. అందుకని కడిగి నానబెట్టేసాను. తర్వాత చికెన్ కూడా నీట్గా వాష్ చేసి పెట్టేశాను. ఆనియన్స్ కట్ చేసి పెట్టేశాను.
ఇంకా స్టవ్ ఒక్కటి ఆన్ చేసుకొని కర్రీ ప్రిపేర్ చేసుకోవడమే. ఇప్పుడు నాకు ప్రాసెస్ అంతా తెలుసు కాబట్టి తర్వాత ఏం చేయాలి, తర్వాత ఏం చేయాలని నాకు అర్థమైపోతుంది. ఇప్పుడు ఆనియన్స్ వేసేయాలి, తర్వాత అవి వేగినాక మళ్ళీ పసుపు కారం వేసినాక చికెన్ వేయాలి.
అంతా ఎందుకంటే ఈ మధ్య చికెన్ కర్రీ, చికెన్ సంబంధించి నాన్ వెజ్ సంబంధించిన ఇటువన్నీ ఏం ప్రిపేర్ చేయాలన్నా వంటలు అమ్మనే ప్రిపేర్ చేస్తుందండి. ఏమంటే ఇవాళ నేను కొంచెంగా షేర్ చేస్తున్నాను కానీ తనైతే వంటలు నేర్చుకుంటుంది.
చికెన్ చాలా బాగా వండుతుందండి, అచ్చం నేను చేసిన టేస్టే వస్తుంది అనమాట. ఏ అమ్ము,
ఇంకా నీ దగ్గర నేర్చుకుంటే నువ్వు చేసిన టేస్టే వస్తుంది.
చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నాన్ వెజ్ కర్రీస్ అనే కాదు, వెజ్ కర్రీస్ అనే కానీ ఏవైనా కానీ ఇంట్లో మనం ఫ్రెష్ మసాలాలతో ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, చాలా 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 కమ్మగా ఉంటుంది అనమాట. ఇంకా స్టవ్ మీద వాడి పెట్టేసాను కదండి. ఇంకా చికెన్లో ఎలాగో కొంచెం ఆయిల్ అనేది ఉంటుంది కనుక మరీ ఎక్కువ ఆయిల్ వేయాల్సిన అవసరం అయితే ఉండదండి. నేను ఏ కర్రీస్ ప్రిపేర్ చేసినా ఎక్కువ ఆయిల్ అనేది వేయను.
తక్కువ ఆయిల్తో కూడా టేస్టీగా చేసుకోవచ్చు కదమ్మా.
మరి ఇక్కడ 1.5 కేజీ వరకు చికెన్ ఉందండి, అందుకని 1.5 స్పూన్ వరకు మాత్రమే ఆయిల్ అనేది యాడ్ చేశాను. ఎలాగో చికెన్ ఫ్యాట్ కంటెంట్ ఉంటుంది కనుక ఆయిల్ అనేది అందులోంచి రిలీజ్ అవుతుంది కనుక ఎక్కువ ఆయిల్ అనేది వేయదండి. ఫస్ట్ ఆనియన్స్ వేసాను కదండి. ఆనియన్స్ వేగిన తర్వాత కొంచెం పసుపు, అలాగనే కొంచెం కారం పొడి వేసి వెంటనే చికెన్ అంతా యాడ్ చేశానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటూ ఏం యాడ్ చేయలేదు, ఇంకా సాల్ట్ కూడా యాడ్ చేయలేదండి. మనం ఎప్పుడైనా కానీ ఇలా చికెన్ ప్రిపేర్ చేస్తున్నామంటే సాల్ట్ కూడా ఎంబడే యాడ్ చేయకూడదు అనమాట. చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది. కొంచెం హాఫ్ వరకు ఉడికిన తర్వాత మనం ఉప్పు అనేది యాడ్ చేసామనుకోండి, ఉప్పు వేయడం వల్ల ఇంకా ఉన్న వాటర్ అంతా రిలీజ్ అవుతుంది. చికెన్ ముక్కలు చికెన్లోంచి వచ్చే వాటర్తోనే ఉడికిపోతాయి అనమాట. అలా ప్రాసెస్ అనేది ఉంటుంది. సింపుల్ టిప్స్ అంతే. మూత పెట్టేసి కాసేపు హై ఫ్లేమ్ మీద పెట్టాలండి. కొంచెం వాటర్ రిలీజ్ అయ్యేంత వరకు హై ఫ్లేమ్ మీద పెట్టాలి. ఇంకా చికెన్లోంచి వాటర్ అనేది బయటకు వస్తున్నాయండి, అందుకని ఇప్పుడు ఫ్లేమ్ అనేది తగ్గిస్తున్నాను. అందులోపల జీరా రైస్ ప్రిపేర్ చేసుకుందాము, అది కుక్కర్లో. ఇంకా కుక్కర్ స్టవ్ మీద పెట్టేస్తున్నాను. జీరా రైస్ ఎంతమందికి ఇష్టం తప్పకుండా కామెంట్ చేయండి. కుక్కర్లో నెయ్యి కానీ లేకుంటే నూనె కానీ యూజ్ చేయొచ్చండి. నేనైతే నెయ్యి ఎలాగో నిన్ననే ప్రిపేర్ చేశాను కదా అనేసి నెయ్యితోనే ఇవాళ జీరా రైస్ చేస్తున్నాను.
లేకపోతే ఆయిల్ తప్పదు, ఉందిగా నెయ్యి వాడేద్దాం.
తప్పదు అందుకని చిన్న స్పూన్ కనుక ఒక 2 పెద్ద స్పూన్ల వరకు వేసింటానండి నెయ్యి. బిర్యానీ ఆకులు, తర్వాత ఒక పెద్ద ఇలాచి, తర్వాత కొంచెం చెక్క, అలాగనే 2 ఎండుమిరపకాయలండి. ఇంకా మీరు కావాలంటే పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు. పచ్చి కరివేపాకు కూడా వేసాను. ఇప్పుడు తగినంత జీలకర్ర, ఒక 2 పెద్ద స్పూన్ల వరకు జీలకర్ర అనేది వేస్తున్నాను. జీలకర్ర వేసాం కదండి, జీలకర్ర కొంచెం వేగాలన్నమాట. ఇప్పుడు ముందుగానే కడిగి నానబెట్టుకున్నాం కదండి రైస్ అంతా యాడ్ చేయాలి. ఇలా డైరెక్ట్ తాలింపులోనే మనం బియ్యం యాడ్ చేసామనుకోండి, ఇవి కొంచెం ఫ్రై అవుతాయి. రైస్ అయిన తర్వాత కూడా పొడి పొడిగా ఉంటుందండి. ఇలా బియ్యం వేసిన తర్వాత కాసేపు ఇలా మిక్స్ చేసుకునేసి బియ్యాన్ని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు తగినన్ని వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ వచ్చేసి తగినన్ని చూసుకునేసి మీరు తీసుకునే బియ్యాన్ని బట్టి పాత బియ్యము, కొత్త బియ్యము, లేకుంటే బాస్మతి రైస్ అలా చూసుకునేసి వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. నేను నార్మల్ మా కర్నూలు మసూరు తీసుకున్నాను కనుక 1.5 గ్లాసు బియ్యం తీసుకున్నాను కనుక 3 గ్లాసుల వరకు వాటర్ అనేది యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు తగినంత సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. ఒకసారి మిక్స్ చేసేసి మూత పెట్టేసి ఒక్కటే ఒక విజిల్ వస్తే సరిపోతుందండి. ఎక్కువ విజిల్స్, 2 విజిల్స్ కూడా రానివ్వద్దండి, రైస్ అనేది మెత్తగా అవుతుంది. ఓన్లీ 1 విజిల్ అంతే. 1 విజిల్ రాగానే స్టవ్ అనేది కట్ ఆఫ్ చేసేయండి. చికెన్లో చూడండి నీళ్ళు ఎన్ని వచ్చాయో, ఆల్మోస్ట్ ఎగిరిపోనికి వచ్చాయి అనమాట నీళ్ళు. ఇప్పుడు తగినంత సాల్ట్ అనేది యాడ్ చేయాలి. చికెన్లో నీళ్ళు పూర్తిగా ఎగిరిపోయే లోపల మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. మసాలా కోసము కొత్తిమీర, ఎల్లిపాయలు, అల్లము, అలాగనే ఒక టొమాటో, ఎండు కొబ్బరి పొడి. ఈ మసాలాతో మనము పలావ్ ప్రిపేర్ చేయొచ్చు. ఆలు కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. కొబ్బరి పొడి ఉంటే కొబ్బరి పొడి వేసుకోవచ్చు, లేకుంటే కొబ్బరి ముక్కలైనా యాడ్ చేసుకోవచ్చు. కొన్ని వాటర్ వేసి ఇలా మిక్సీకి వేసానండి. ఈ మసాలా ఇందులో యాడ్ చేయాలి. మిక్సీ జార్ కూడా తొలిపోస్తున్నాను. తర్వాత కొంచెం సాల్ట్ అనేది వేసానండి. ఇప్పుడు ధనియాల పొడి వేస్తున్నాను. చాలు, హాఫ్ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ వేసాను. ఇప్పుడు ఆయిల్ బయటికి తేలేంత వరకు చికెన్ అనేది ఉడికించిన తర్వాత లాస్ట్లో కొంచెం చికెన్ మసాలా వేసి స్టవ్ ఆఫ్ చేస్తే టేస్టీ టేస్టీగా ఉండే చికెన్ రెడీ అయిపోతుందండి. ఇంక ఇక్కడ కుక్కర్ విజిల్ కూడా వచ్చింది. స్టవ్ ఆఫ్ చేశాను. చికెన్ అయిన తర్వాత జీరా రైస్ అలాగే చికెన్ కర్రీ మీతో షేర్ చేస్తాను. ఇదిగోండి చికెన్ మసాలా వేసి కాసేపటి తర్వాత స్టవ్ ఆఫ్ చేశాను. ఇంకా ఉడుకుతూనే ఉంది చూడండి. ఆయిల్ కూడా కొంచెం వేసిన ఆయిల్ చూడండి ఎంత బయటకు వచ్చిందో. టేస్టీ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఈ విధంగా ఫ్రెష్ మసాలాలతో చికెన్ కర్రీ ప్రిపేర్ చేసుకోండి. ఎంత పొడి పొడిగా ఉందో, చాలా సింపుల్ అండి. ఎక్కడ అడుగు కూడా అంటలేదు చూడండి. అదిగోండి. అదండి సండే స్పెషల్గా ఇవాళైతే టేస్టీ టేస్టీగా ఉండేటట్టుగా సండే స్పెషల్స్ మా ఇంట్లో. ఉదయం దోశ, తర్వాత మధ్యాహ్నానికి వచ్చేసి చికెన్ కర్రీ, అలాగే సింపుల్గా కుక్కర్లో జీరా రైస్. వీడియో అయితే మీ అందరికి యూస్ఫుల్ అవుతుంది, అలాగే నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాగే మంచి మంచి మీకు యూస్ఫుల్ వీడియోస్ మేము ముందుకు వస్తూ ఉంటాను. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి. సూపర్గా ఉంటుంది, తప్పకుండా ఇలా కుక్కర్లో ఒకసారి ట్రై చేయండి జీరా రైస్.